Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2026వ సంవత్సరం ఎలా ఉండబోతుంది? 2025వ సంవత్సరం మాదిరిగానే ఉంటుందా? ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు 2021 నుండి ప్రారంభించి 2025 వరకు కూడా పంచభూతాలలో ఒక్కొక్క ఎలిమెంట్కి సంబంధించి ప్రమాదాలు అధికంగా ఆ సంవత్సరాల్లో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే 2020-21 ప్రాంతంలో వాయు సంబంధితమైనటువంటివి, 22, 23 ప్రాంతాల్లో జల సంబంధిత, తర్వాతకి భూ సంబంధిత, తర్వాతకి అగ్ని ప్రమాదాలు, తర్వాతకి విశేషంగా ఈ యొక్క ఆకాశంలో ఏరోప్లేన్స్ కూలడం లాంటివన్నీ కూడా, అది కూడా పోయిన సంవత్సరం కరెక్ట్గా మనకి షష్టగ్రహ పంచగ్రహ కూటములు లాంటివి జరగడం, ఇలాంటి పరిస్థితులు ఏమైనా మనకు ఈ సంవత్సరం ఉన్నాయా? ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశమైనటువంటి అమెరికా లాంటి దేశాలు ముక్కలు ముక్కలుగా చీలిపోయి షెంజన్ కంట్రీస్ ఎలా అయితే విడిపోయి అలా ఏమైనా విడిపోతున్నాయా? మన తెలుగు రాష్ట్రాల పరిస్థితులు ఏమిటి? ముఖ్యంగా వీటన్నిటితో పాటుగా మనందరికీ కూడా ఎలా ఉండబోతుంది? ద్వాదశ రాశుల వారికి 2026వ సంవత్సరం లాభిస్తుందా? అందులో ఏ గ్రహాలకు ఎలా ఉంటుంది? ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి? ఎలాంటి పరిణామాల్ని ఎదుర్కోవాలి? ఏ నెలలో జాగ్రత్తగా ఉండాలి? ఏ ఏ సమయాల్లో మనం అనుకూలమైనటువంటి పనులు చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి 2026వ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి సంబంధించి ముందుగా మనము గృహిణులు, విద్యార్థులు, చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు, వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, వీళ్ళ గురించి మాట్లాడి తర్వాత వేరే విభాగానికి సంబంధించిన వారికి వెళ్దాం. ముఖ్యంగా ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి గురువు షష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఆరవ స్థానంలో సంచారం చేసినంత కాలం కూడా వీరికి యోగించదు. అంటే మొదటి 2 నెలలు యోగించదు. ఎప్పుడైతే ఫిబ్రవరి తర్వాతి కాలంలో మార్చి ప్రాంతంలో ఇక్కడికి సంచారం చేస్తున్నప్పుడు 4 నెలల పాటు, అంటే మార్చ్, ఏప్రిల్, మే, జూన్ వీరికి అద్భుతంగా ఉంటుంది. తర్వాతకి మళ్ళీ ఒక 4 నెలల పాటు అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ బాగుండదు. ఎందుకంటే అప్పుడు సింహంలోకి సంచరించినప్పుడు అష్టమంలోకి గురు సంచారం భాగ్యస్థానం కాదు, సప్తమంలో భాగ్యస్థానము. మళ్ళీ ఈ యొక్క అక్టోబర్ తర్వాతకి 2 నెలలు కూడా 3 నెలలు కూడా వీరికి యోగ్యంగా ఉంటుంది. అప్పుడు గురువు ఈ యొక్క 9వ స్థానంలో సంచారం చేస్తాడు. ఒక్క గురువు బాగుంటే చాలు. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరికీ కూడా వివాహము, సంతానము, ఉద్యోగస్తులు, గృహిణులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళు, ఇల్లులు మారాలనుకున్న వాళ్ళందరికీ కూడా యోగిస్తుంది. సో ఓవరాల్గా ఈ విభాగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక్క మధ్యలో 4 నెలలు మాత్రమే యోగించదు, మిగిలిన సమయం అంతా కూడా యోగిస్తూ ఉంది. ఇక ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో, వ్యాపారస్తులు నూతనంగా వ్యాపారం ప్రారంభించాలి, కొత్త వ్యాపారాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేయాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే 12వ ఇంట సంచారం చేస్తున్నటువంటి ఈ యొక్క బుధుడు ఈ ద్వితీయంలోకి రావాలి. అంటే ఆయన 4 నెలలు పడుతుంది. 12వ స్థానంలో ఉన్న బుధుడు గనక ద్వితీయంలోకి రావాలంటే 4వ నెల నుండి ఎవరైనా కొత్తగా ఏదైనా ప్రారంభించేటువంటి వాళ్ళు ప్రారంభించవచ్చు. అంటే మార్చి వరకు ఆగి ఏప్రిల్ మే బాగుంటే జూన్ జూలై బాగుండదు. తర్వాతకి ఆగస్ట్ సెప్టెంబర్ బాగుంటే అక్టోబర్ నవంబర్ బాగుంటుంది, మళ్ళీ డిసెంబర్ బాగుంటుంది. ఓవరాల్గా వీళ్ళకు ఒక 5 నెలల పాటు ఈ యొక్క బుధ సంచారంలో భాగంగా వ్యాపారస్తులందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే 12వ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి ఈ యొక్క కుజగ్రహం ఏదైతే ఉందో అది లాభించేటువంటి స్థానాలు ఏవయ్యా అంటే 3, 6, 11వ స్థానం. కుజుడు దేనికంటే భూమిని నమ్ముకొని పనిచేసేటువంటి వాళ్ళు, ఈ యొక్క కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు, రైతులు, వీళ్ళకి సంబంధించిన విషయానికి వస్తే 2026వ సంవత్సరంలో ఈ మకర రాశిలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క కుజుడు ఏప్రిల్ నెలలో ఈ యొక్క శని సంచారంలోకి వచ్చేస్తాడు. ఏప్రిల్ నెల తర్వాతకి మళ్ళీ ఈ యొక్క జాతకులకి మే, జూన్, జూలై నెలలో గురుస్థానంలోకి వస్తాడు. అంటే ఏప్రిల్ మే బాగుంటుంది, జూలై ఆగస్టు బాగుంటుంది, మళ్ళీ ఆఖరిలో డిసెంబర్ నెల బాగుంటుంది. సో ఓవరాల్గా వీళ్ళకి ఒక 5 నెలల పాటు ఈ యొక్క భూ సంబంధితమైనటువంటి భూమిని నమ్ముకొని పనులు చేసేటువంటి వాళ్ళకి యోగించేటువంటి కాలము. అలాగే ఎవరైతే రాజకీయ పరమైనటువంటి విషయాల్లో సంచరిస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వారికి మార్చ్ నెలలో 45 రోజులు, మార్చి నుంచి 45 రోజులు బాగుంటుంది. అయితే రాజకీయాలు ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకి మార్చిలో 45 రోజులు, జూన్లో 45 రోజులు, అక్టోబర్లో 45 రోజులు, నవంబర్ నుంచి మళ్ళీ ఒక 45 రోజుల పాటు యోగించేటువంటి కాలం. అంటే ఓవరాల్గా చూసుకుంటే అత్యధికంగా ఫారిన్ కంట్రీస్లో రాజకీయ నాయకులు ఎవరైతే ఈ జాతకులు ఉంటారో ఈ 2026వ సంవత్సరంలో ఉన్న మకర రాశి వాళ్ళకి 6 నెలల పాటు యోగిస్తుంది, మిగిలిన 6 నెలలు యోగించట్లేదు. అయితే ఈ యొక్క రాహు అనేటువంటి వాడు ఎక్కడైతే సంచారం చేస్తూ ఉన్నాడో అది ద్వితీయ స్థానము. ఎప్పుడైనా సరే రాహుకు ద్వితీయ స్థానం లాభించదు కాబట్టి సినిమా రంగంలో ఉండి ప్రత్యేకమైనటువంటి నైపుణ్యంతో ఉన్నటువంటి వారికి అంత యోగ్యంగా ఉండదు. అంటే ఉన్నదాన్ని మార్చి చేసేటువంటి వాళ్ళు ఎవరికి కూడా అంత యోగ్యంగా ఉండదు. మకర రాశిలో ఉన్నటువంటి మీడియా మిత్రులు, సినిమా సంబంధించిన వాళ్ళు, కెమెరామెన్స్, ఆర్ట్ డైరెక్టర్లు, క్రాఫ్ట్ సంబంధించిన పనులు చేసేటువంటి వాళ్ళు ఎవ్వరికీ కూడా అంత యోగ్యంగా ఉండదు. అలాగే శుక్రుడు సంచారం చేస్తున్నటువంటి వారికి అంటే సినిమా ఇండస్ట్రీలో ఇక తెరపై కనిపించేటువంటి వాళ్ళు, ఇప్పటివరకు తెర వెనక ఉన్నటువంటి వాళ్ళు రాహు ఉంటే తెరపై కనిపించేటువంటి వాళ్ళు ఎవరయ్యానంటే హీరోలు, హీరోయిన్లు, యాక్టర్లు, ఈ కెమెరా ముందు మాట్లాడి పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా జనవరి, ఫిబ్రవరి, March, April, May, August, November, December. కేవలం వీరికి యోగించినటువంటి కాలం ఏమిటయ్యా అంటే జూన్, జూలై, సెప్టెంబర్ కాలం తప్ప మిగిలిన కాలం అంతా కూడా యోగిస్తూ ఉంది. కాబట్టి సినిమా వాళ్ళు మకర రాశిలో ఉన్న వాళ్ళకి కేవలం 3 నెలలు మాత్రమే వాళ్ళకి 9 నెలలు అద్భుతంగా ఉంది. అలాగే అంటే సినిమా అంటే సీరియల్స్, మాస్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రముఖంగా బయటికి కనిపించేటువంటి వాళ్ళు. అలాగే ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు మీ పేరు, మీ date of birth, time, place ఇస్తే టోటల్గా 70 పేజీల్లో జాతకం మీ దాకా అందించడము, డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడము, అందులో అష్టక వర్గ, నవాంశ, దశ, అంతర్దశ, 16 భావచక్రములు ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా 70 పేజీల్లో ఇచ్చి మీతో విశేషంగా విశ్లేషణగా మాట్లాడడం జరుగుతుంది. మీకు అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు, ఉద్యోగస్తుల గురించి, వ్యాపారస్తుల గురించి, అందరి గురించి తెలుసుకున్నాం. ఇక అందరూ కూడా అంటే ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, సినిమా రంగాల వారికి సంబంధించిన వాళ్ళు, రైతులు కానివ్వండి, అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు చెప్తున్నాను. మనకు విశేషంగా ఏమిటంటే ఈ సంవత్సరంలో వచ్చేటువంటి శనివారం నాడు త్రయోదశి వచ్చినప్పుడు తిలాహోమం, తైలాభిషేకం చేయించుకోండి ఒకటి. రెండవది ఏమిటంటే ప్రతి మాస శివరాత్రికి వీలైతే శివాలయానికి వెళ్ళండి. ఆ శివాలయంలో విశేషంగా స్వామివారికి జరిగే అభిషేకాన్ని చేయించండి. కుదరకపోతే చూడండి, మీకు వీలైతుంది అని అంటే ఒక్క ఆవు పాల ప్యాకెట్ తీసుకెళ్ళండి. మీ పేరుతో అభిషేకం చేసినా చేయకున్నా పర్వాలేదు. ఈ చిన్న రెమెడీ చేసినంత మాత్రం చేత విశేష సత్ఫలితం పొందొచ్చు. రెండవది. ఇంకొకటి ఏమిటంటే ఎవరైతే భూ సంబంధితమైనటువంటి లావాదేవీల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఉన్నారో, ఏవైనా సర్ప సంబంధిత దోషములుంటేనే భూమి మీకు అనుకూలంగా ఉండదు. కాబట్టి సింపుల్, వాల్మీక విచ్ఛిన్న దోష పీడిత నివారణార్థం అంటే పుట్టల్ని మనం కూల్చిన కారణం చేత భూమి అనుకూల స్థితి కలగదట. కాబట్టి ప్రతి మంగళవారం కూడా ఓ పిరికెడు పుట్టమన్ను ఎక్కడైనా పూజా స్టోర్లో అమ్ముతున్నారు ఇవాళ రేపు, అది తీసుకొని వెళ్ళి ఎక్కడైతే పుట్టలు ఆల్రెడీ ఉన్నాయో అక్కడ చల్లేసిరండి. మళ్ళీ ఆ చీమలకు పుట్ట కట్టేదానికి సహాయం చేయండి. సర్ప సంబంధిత దోషములు ఆ ప్రకారంగా పోగొట్టుకోవచ్చు. ఇక ప్రతి రోజు కూడా వీలైతే 27 ప్రదక్షిణాలు చేయాలి నవగ్రహాలకి. ఒక్కొక్క గ్రహానికి 3 3 ప్రదక్షిణాలు చేయాలి. అందులో భాగంగా 7 గ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి 3 3 ప్రదక్షిణాలు చేయాలి. కాబట్టి 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో చేయండి. 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో, అంటే క్లాక్ వైజ్ 21 చేయండి, యాంటీ క్లాక్ వైజ్ ఒక 6 ప్రదక్షిణాలు చేయండి. ఇలా 27 ప్రదక్షిణాలు కూడా మీరు చేయొచ్చు. ఇక ఎక్కడైనా సరే దగ్గరలో రాహుదశ నడుస్తున్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులకు మాటినరు, భార్య మాటినరు, భార్యాభర్తలు కొట్టుకోవడము, చికాకులు, గొడవలు, డ్రగ్ ఎడిక్ట్స్ అవ్వడం, మందుకు బానిస అవ్వడం, సిగరెట్కు బానిస అవ్వడం, అసలు ఎంత చెప్పినా వినట్లేదు, మూర్ఖంగా తయారవుతున్నారు అన్నటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళే పని లేదమ్మా. సింపుల్, చండీ హోమం జరుగుతున్న చోట ప్రతి నెల ఒక్కసారి వెళ్ళి చండీ హోమానికి డబ్బులు కట్టండి. ఈ 12 నెలలు కూడా నెలకు 500లేగా, మీరు కంప్లీట్గా చండీ హోమం ఇంట్లో చేయించుకునే స్తోమత ఉంటే సంవత్సరంలో ఒక్కసారన్నా చాలా అద్భుతంగా చేయించుకోండి. ఇలా చేయించుకుంటే 40-50 వేలు అవుతాయి. అదే కనుక మీరు ఏ సామూహికంగా జరిగే చోటికి వెళ్తే ఒక 500 కూడా కావు. కాబట్టి ఆ ప్రకారంగా చేయించుకోండి. దానివల్ల రాహుదశ సంబంధిత దోషములు ఉంటే పోతాయి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కాబట్టి సంవత్సరం మొత్తానికి సంబంధించినటువంటిది కాబట్టి చెబుతున్నానండి. 19 బ్లాంకెట్స్ ఎక్కడన్నా సరే చలికి వణుకుతున్న వాళ్ళకి ఇవ్వండి. రోడ్డు పక్కన వణుకుతుంటారు కదా, ఒక 19 బ్లాంకెట్స్ ఇవ్వండి. అనాథ పిల్లలకి, బ్లైండ్ స్కూల్స్, బ్లైండ్ హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి భోజనాలు పెట్టించండి. దానివల్ల కూడా శని దోషాలు పోతాయి. ఎక్కడన్నా దేవాలయాల్లో నూనెని దానం చేయండి దీపం కోసం. ఎక్కడన్నా స్వామివారికి అభిషేకం జరుగుతుంటే ఫ్లోర్ క్లీనింగ్ చేసే ఉద్దేశం ఉంటే ఫ్లోర్ క్లీన్ చేయండి. అక్కడ క్లీనింగ్ చేసేటువంటి ఎక్విప్మెంట్ ఇరిగిపోతాయి దేవాలయాలు ఎక్కువ బాగా వాడతారు కాబట్టి, అవి ఏమన్నా దానం చేయండి. ఇవన్నీ కూడా శని దానాల్లో భాగమే. దానివల్ల శని సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. భార్యాభర్తలు కొట్టుకోవడం కానీ, సంతానం లేని వాళ్ళు కానీ, మనకు సంతాన పాశుపతము, వరపాశుపతము, కన్యా పాశుపతం అని ఉంటుంది. పిల్లలకు బాగా ఏజ్ వచ్చేసింది, పిల్లవట్లేదు, పిల్లలకు బాగా ఇబ్బందుల్లో ఉన్నారు. లేదు రీసెంట్గా జరిగిన సంఘటన చెప్తానండి. నేను ఈ కన్యా వర పాశుపతాలు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు నిర్వహిస్తూ ఉన్నా. దానికి వచ్చిన ఒక ఆమె ఏం చెప్పిందంటే, నాకున్నది ఒకడే కొడుకయ్యా, నేను చనిపోతే దీపం పెట్టే దిక్కు లేదు, నా ఇంట ఆడదిక్కు లేదు, కాబట్టి ఇంకా ఇంకా డబ్బు కావాలంటే ఇస్తా నేను, పూజ చేయ్యా, నా కొడుకు పెళ్లి కావాలంటే చాలా బాధ అనిపించింది. పిల్లలు కెరీర్ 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 బాగుండాలి అది ఇది అని ఎంతో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని, అమ్మ ఎత్తుంది, పొడవుంది, పొట్టుకుంది, లా ఉందని చెప్పి తల్లిదండ్రుల యొక్క బాధకి క్షోభ కారణమవుతున్నారు. నేను ఏమీ అసలు ఎలాంటి పడితే వాళ్ళని చెప్పి పెళ్లి చేసుకోమని చెప్పను, కానీ చిన్న చిన్న కారణాల చేత కనీసం ఫోటో కూడా చూడకుండా వెళ్ళి డైరెక్ట్గా చూసి మాట్లాడకుండా రిజెక్ట్ చేయడం వల్ల మీకు ఏమీ రాదు. వీలైతే వెళ్ళి పెళ్లి చూపులకు పిల్లలందరూ కూడా చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి. ఆహా అప్పుడు ఓకే బాగాలేదు అమ్మాయి ఓకే, లేదు బాగాలేడు అబ్బాయి ఓకే. అసలు చూడనే చూడకుండా రిజెక్ట్ చేస్తే చూసిన తర్వాత నచ్చొచ్చేమో, జాతకాలన్నీ కుదరొచ్చేమో. ఆ ప్రకారంగా వెళ్ళండి, తల్లిదండ్రులకు బాధ కలిగించకండి. అమ్మాయిలు ఈ మధ్య బాగా సంపాదిస్తుంటే ఒక తల్లి బాధపడదండి, మా అమ్మాయి సంపాదిస్తుందండి, నేను ఇంకా పెళ్లి చేయట్లేదు ఎందుకంటే మా అమ్మాయి సంపాదన మీద పడి తింటున్నా కాబట్టి బంధువులందరూ మాట్లాడుకుంటారని బాధపడేది. ఎంత దారుణం చెప్పండి. మీరు మీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి మీ తల్లిదండ్రులు బాధపడేదానికి కారణం అవుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మన కన్న తల్లిదండ్రులు బాగుండాలి, బాధపడద్దు. సంతాన సంబంధిత దోషములు కూడా సర్పదోషాల వల్ల, అలాగే ఏవైనా పుట్టలు కూల్చడం వల్ల వస్తాయి కాబట్టి ఆ సంబంధిత పూజలు ఉంటాయి. సంతాన పాశుపతమని, లేదా నవనాగ నవగ్రహ శాంతి పూజలని, లేదా కుక్కే సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళడం, హసన్ లాంటి దేవాలయాల్లో పరిగడుపునే మంగళవారం నాడు అట్టిపండు ఇస్తారు పూజ చేసి. ఆ అట్టిపండు నవలకుండా మింగాలి. ఎలా మింగుతారని చిన్న చిన్న ముక్కలు చేసుకొని మింగితే కడుపు పండిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవచ్చు. ఆ మార్గం గుండా ప్రయాణిస్తే సరిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నాము. జాతకం గురించి ఎవరికైనా కావాలంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ పేరు, మీ date of birth, time, place WhatsApp చేయండి. డీటెయిల్గా జాతకం 60-70 పేజీల్లో ఇస్తా. ఈ సంవత్సరంలో జాతకం కోసం ఎవరైతే ఫోన్ చేస్తున్నారో 2511 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. డీటెయిల్గా వాళ్ళతో జాతకం గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇక అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటాను. కాబట్టి నేను ఈ విషయాలన్నీ కూడా మీ ముందు ప్రస్తావన చేయడం జరిగింది. ఈ వీడియో చూసి ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా ఉన్నా కానీ అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.